మేము లేదు గొల్లెం తీసరికి బయట గొల్లెం పెట్టి పోయాలి. మేము లేదు గొల్లెం తీసరికి బయట గొల్లెం పెట్టి పోయాలి.
రాత్రి మళ్ళీ లేచిపోయిన పిల్లలు కూడా
ఇప్పుడట ఇప్పుడన్నానా పొద్దున్నేనట.
ఇప్పుడు మేము లేచేవరకు మేము బాబు ఏడింటికి మేము అప్పుడే కాబట్టి లేచినాము.
మబ్బుల అందరు పన్నాక అందరం లేవం కదా అని.
నీకే బాత్రూమ్కి ఫోన్ ఫోన్ వస్తుంది, లేపురా లేపురా. అయ్యో నాన్న కాగితం పిల్లలు పిల్లలు గొల్లెం తీసి ఆ చరకు దాని ఇట్లే బయట గేట్ లేదు, బండిలో ఉంటుంది. ఈసారి బాత్రూమ్
ఏమైనా లొల్లి అయిందా మరి?
ఏం లొల్లి కాలేదు, తిన్నాడు పన్నాడు. రాత్రి వచ్చిండు తొమ్మిదికి వచ్చిండు, ఆయన రొట్టె తిన్నాడు అంత.
నేను ఉండలేదు.
నేను ఒర్రియకుంది ఏమైంది ఏం జరిగింది ఇంకా అది కాదు మళ్ళీ వస్తా అన్నారేమో.
మరి రాత్రి లొల్లి అయిందా?
తినే వాళ్ళు కూడా కనిపిస్తలేదు.
ఏ మంచిగా ఉన్నాడు దీక్షలు ఉండి మూల ఎంత మంచిగా ఉండే.
రోజు పది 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 బాగున్నాయి వచ్చేసరికి పదిహేను నిమిషాలకు
బొగ్గు దీక్షలు ఉంటే ఈయన కూడా దీక్షలనే ఉన్నాడు, పండు వేసుకున్నాడు, దీక్షలనే ఉన్నాడు.
పది పదిహేను నిమిషాలకు వస్తాడు అటు సప్పుడు వినొస్తాయి కదా.
రోజు మబ్బులో పోతుండే, ఇవాళ పోతుండే. మబ్బులు లేస్తాం కదా మేము చూస్తే ఏంటంటే లేచినా లేచాక బాత్రూమ్ పోతాం కదా, పోయి మొంగ ఆడుకుంటాడు. మేము అనుకున్నాము ఇక లేచి ఇప్పుడు ఏం చేయాలి నేను పండుకున్నా. పండుకున్నాక అయ్యో నాన్న కాగితం పిల్లలు పిల్లలు గొల్లెం తీసి ఆ చరకు దాని ఇట్లే బయట గేట్ లేదు, బండిలో ఉంటుంది. ఈసారి బాత్రూమ్
ఏమైనా లొల్లి అయిందా మరి?
ఏం లొల్లి కాలేదు, తిన్నాడు పన్నాడు. రాత్రి వచ్చిండు తొమ్మిదికి వచ్చిండు, ఆయన రొట్టె తిన్నాడు అంత.
నేను ఉండలేదు.
నేను ఒర్రియకుంది ఏమైంది ఏం జరిగింది ఇంకా అది కాదు మళ్ళీ వస్తా అన్నారేమో
మరి రాత్రి లొల్లి అయిందా?
తినే వాళ్ళు కూడా కనిపిస్తలేదు.
ఏ మంచిగా ఉన్నాడు దీక్షలు ఉండి మూల ఎంత మంచిగా ఉండే.
రోజు పది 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 బాగున్నాయి వచ్చేసరికి పదిహేను నిమిషాలకు
బొగ్గు దీక్షలు ఉంటే ఈయన కూడా దీక్షలనే ఉన్నాడు, పండు
అనుకున్నావా? రోజు మేము లేవా ఆ పిల్లలు
మ్యారేజ్ అయిందా? ఇద్దరు అబ్బాయిలు
మరి ఇద్దరు కొడుకులు.
నేను లేచి రోజు వెళ్తుండే, ఈ పిల్లలు తీక చూస్తుండే.
మేడం. ఏం లేవు ప్రాబ్లమ్ రీజన్.
నేను చూలేస్తుండే కానీ నేను ఎప్పుడు ఇక కాళ్ళలో వస్తుండే నేను వాడుకున్నాను అన్నా నాకు లేదు దాన్నే.
ఏడో గేడకు అందరికి చెప్పిరా?
నేను పెద్దవాళ్ళు కొంతమంది వచ్చినా కానీ నేను బెదిరించుకుంటూ మాట్లాడినా, ఎందుకు ఆయన బెదిరిస్తున్నాడు ఇట్లా?
అందరికి చెప్పిరా? ఈ ఊళ్ళో మన బయట అంగట్లో అందరికి తెలిసింది.
నేను ఆట వచ్చింది ఆయన ఇట్లా చూసి చెప్పిన సంగపోలు వస్తే నేను ఇంకేమన్నా రోజు వచ్చిండ్రు.
ఉల్లిగడ్డ నర్సన్న అనేది అందరికి ఇన్ఫర్మేషన్ పోయింది.
నేను పొద్దుగా చూస్తే సంగం బెదిరించింది, నేను ఇంకేమన్నా చెప్పు.
ఉన్నది అర్థమైంది. ఇక మనం భూగర్భంలో చెప్పిన మనం ఇక మీరు ఎవరైనా చెప్పి తెలిసినా చెప్పుర్రి.
తాపకు రెండు వేలు ఇస్తాను అయ్యా, నాకు ఇట్లా చూసి చెప్పిన ఇంకేం చేయాలి చెప్పు. నన్ను అంటారు కానీ నేను ఏం చేయాలి చెప్పు.
మా చుట్టాలు
చిన్న పోరాలు అయినా కానీ ఇట్లా చెప్తే నేను నరసయ్య బాబు చెప్పి ఇంకెందుకు వచ్చిండు శివాయి సాధు చెప్తే ఇంకే వాళ్ళందరూ ఎక్కువ నిలబడ్డారు.
సందీప్ ఇటు ఆ సందులో ముంగడికి రా.
మేము బాగా తక్కువ జరుగు మా ఇంట్లో ఉన్నారు మీ పొలాన్ని.
బాత్రూమ్ లాకి ఆ బాత్రూమ్ బగ్గి చేసిన
మళ్ళీ రాత్రికి అన్నం తింటున్నాడు. ఇక అనుకున్నాడు ఫోన్ ఆడుకుంటా అన్నాడు. ఇక మేము బయట మన ఎప్పుడైనా మబ్బుల బొంగ ఆడుకున్నాడు ఇట్లా ఆయన ఫ్యాన్ ఉంది అది పోతారు కదా మబ్బులు ఐదు ఒక నాలుగు గంటలకు పోతారు. పోయిండు. అన్నిట్లో పెట్టి నేను బయటకు వచ్చే వరకు అయ్యో గొల్లె ఉన్నది ఫోన్ ఉంది.
అక్క ఏమైందో పొద్దుగాల ఐదు లేచినాక కనపడలేదు.
దాన్ని లేపుకోరా అన్నాక పిల్లలు లేచి నేను లేచిన లేచారు బయట గొల్లె ఉంది లేవట్టి నా కొడుకు తీసాక బాత్రూమ్ ఉన్నాడు కావచ్చు బాత్రూమ్ ఇట్లా వేసింది సార్.
ఏమైందో బాత్రూంలో అన్నీ పెట్టుకున్నాడు. బాత్రూమ్ బాత్రూమ్ పాత బాత్రూమ్
రోజు మొంగ ఆడుకుంటాడు కదా మేము అనుకుంటూ పోతాడు డ్యూటీకి పోతాడు ఇట్లా పోయినట్టు పోతాడు పోతాడు.
పాత బాత్రూమ్ దాన్ని పక్కకి రూమ్లో ఉన్నది.
పొద్దున్న ఎన్ని గంటలకు లేచినామా అంటే ఇప్పుడు పొద్దున ఉమ్.
ఓలే ఇప్పుడు మేము ఏడు బాగులు వేసినాం సారు.
అందాజ ఏ టైంలో జరిగి ఉంటుంది? నైట్ నైట్ ఏ టైంలో జరిగి ఉంటుంది?
నైట్ కాదు ఇప్పుడు మబ్బులు లేచిన
మబ్బులే అయిందా?
తెల్లారగానే
మబ్బులే ఇప్పుడేనా?
ఇప్పుడు ఇప్పుడే మేము లేకపోతే లేచిన సారు. మబ్బు పొద్దుకి అన్నాడు చెప్పు
ఒకసారి ఆగు నువ్వు. పదిహేడుకి ఫోన్ వస్తుంది, ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి.
చదివాను రమ్మన్నా.
మా డాడీ ఆయన
ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చారు.
డాడీ మా మా డాడీకి తెలిసిన ఫోన్ చేస్తుండు.
రిపోర్టర్లు
ఉమ్,
ఫోన్ చేస్తే ఫోన్ వస్తుంది ఏంటిదని ఒకసారి కట్ చేసిన,
ఉమ్,
ఇంకా అదే చేద్దామని అప్పుడు చేస్తే ఫోన్ చేస్తున్నారు.
మళ్ళీ చేసిండు, మళ్ళీ కట్ చేసిన. ఇక మళ్ళీ లాగేసి లావట్టి మా డాడీ లేడు, బాత్రూమ్కి పోయిండు, వచ్చినాక చెప్తా అని నేను చెప్పిన.
సెల్లు చేస్తే సెల్లు హైదరాబాద్ పోయినాడు
ఉమ్.
ఇక చెప్పినాక ఇక మా అమ్మ లేచింది, లేచి తలుపు తీస్తుంది.
ఇట్లా సంగతి అని చెప్పిన.
ఇక తలుపు తీసారు గొల్లం పెట్టింది, గొల్లం పెట్టింది అన్నాక గొల్లం తీసిన, బయట గొల్లం పెట్టిండు.
బయటికి వెళ్ళాము.
ఇక గొల్లం తర్వాత మొత్తం మీదికన్నా మీదికని చూసిన, బయటకు వచ్చి అటో ఉంది, అటో ఉంది ఎక్కడికి పోలేడా అని ఇటు వచ్చినాం.
ఏ ఇవ్వలే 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 యావుడు.
ఇటు వచ్చి చూసేవారు ఇక బాత్రూమ్ డోర్ పెట్టుంది. ఇక సందులోకి వెళ్ళి ఇగ్గి మొత్తం చేసేవారు. అప్పుడు అన్నీ లేవంటే ఇక మమ్మీ.
సరే.
ఉమ్.
ఇక ఉండదు.